ప్రారంభంలో, దేవుడు ఆకాశాలను మరియు భూమిని సృష్టించాడు, కానీ వాటికి ఆకారం లేదు, చీకటి మాత్రమే ఉంది. దేవుని ఆత్మ జలాలపై తిరుగుతూ ఉంది. అప్పుడు దేవుడు, వెలుగు కలుగుగాక అని అన్నాడు మరియు వెలుగు ప్రకాశించింది. అతను కాంతిని చీకటి నుండి వేరుచేసి వాటిని పగలు మరియు రాత్రి అని పిలిచాడు. రెండవ రోజు అతను ఆకాశాన్ని సృష్టించాడు. మూడవ రోజు అతను నీటిని సముద్రాలుగా ఏర్పరచి పొడి భూమిని కనిపించేలా చేశాడు. అతను భూమిని మొక్కలు మరియు చెట్లతో కప్పాడు. నాల్గవ రోజు అతను సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాలను పగలు మరియు రాత్రిని వెలిగించేలా చేశాడు. ఐదవ రోజు అతను సముద్రాలను జీవులతో మరియు ఆకాశాలను పక్షులతో నింపాడు. ఆరవ రోజు దేవుడు జంతువులను సృష్టించాడు మరియు తరువాత మానవాళిని తన స్వరూపంలో సృష్టించాడు. భూమిని పరిపాలించడానికి వాటిని ఆశీర్వదించాడు. అతను తాను చేసినదంతా చూశాడు మరియు అది చాలా బాగుంది. దేవుడు 6 రోజుల్లో సృష్టిని ఇలా పూర్తి చేశాడు. ప్రేమ మరియు దైవిక శక్తి యొక్క కళాఖండం. చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే మరియు బైబిల్ నుండి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథలను చూడాలనుకుంటే మా ఛానల్ను లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.